నమస్తే, welcome to story board. దేశమంతా రామమయమవుతోంది. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ పురస్కరించుకుని భక్తులు వివిధ రూపాల్లో తమ ప్రేమాభిమానాలను ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా అక్షింతల పంపిణీ జరుగుతోంది. ఎక్కడికక్కడ అక్షింతలకు స్థానిక రామాలయాల్లో పూజలు జరుగుతున్నాయి. రామకీర్తనలు పాడుతూ భక్తులు భజనలు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశమంతా రామజపంతో తన్మయత్వంతో ఊగిపోతోంది. దేశంలో ఎక్కడ చూసినా రామనామ జపం వినిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లోని రామాలయాల్లో రామ భజనలు జరుగుతున్నాయి. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు ముందే స్థానిక ఆలయాల్లో రాముడికి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ప్రాణప్రతిష్ఠలో ఏదో విధంగా పాలు పంచుకోవాలని ఎదురుచూస్తున్న భక్తులు అయోధ్యకు వెళ్లలేకపోయినా రామాలయాల్లో పూజలు, భజనలు, కీర్తనలు, యాగాలతో సంతృప్తి పడుతున్నారు.
అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనపైనే దేశంలో అందరి దృష్టి కేంద్రీకృతమైంది. ఆ మాటకొస్తే విదేశాల్లోనూ అదే జపం. ఈ నెల ఇరవై రెండున ఈ పవిత్ర కార్యక్రమానికి విస్తృత ఏర్పాట్లు చకచకా సాగిపోతున్నాయి. అయోధ్యలో ఎక్కడికక్కడ రామాయణ చరిత్రను తెలిపే కుడ్య చిత్రాలు ఆకట్టుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా ఇంటింటికి రామయ్య అక్షతలు చేరుతున్నాయి. ఇంటికొచ్చి అక్షతలు ఇస్తున్న వారికి భక్తులు హారతులు పడుతున్నారు. రామ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయబోతున్నారు. ప్రతిష్టాపన కార్యక్రమం సందర్భంగా అతిథులకు రామజన్మభూమిలోని గర్భగుడి వద్ద తీసిన మట్టిని కానుకగా ఇవ్వబోతున్నారు. ఆలయ ప్రారంభం, విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం స్వయంగా ప్రధాని మోడీ చేతుల మీదుగా సాగుతుంది. ఆ పవిత్ర కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నేపథ్యంలో ప్రధాని మోడీ పదకొండు రోజుల దీక్షను చేపట్టారు. జనవరి ఇరవై రెండున ప్రతి ఇంట్లోనూ రామజ్యోతిని వెలిగించమని ఆయన దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. రాజకీయ సిద్ధాంత రాద్ధాంతాల మాట ఎలా ఉన్నా సామాన్యుడి మనసులో మాత్రం రామజపం వినిపిస్తోంది.
నేను నాతో పాటు మా ఊరు నుండి ఒక ఐదు మందిని పంతొమ్మిది వందల తొంభై రెండులో అయోధ్య కరసేవకు వెళ్ళాము. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు అసలు మేము భవిష్యత్తులో రామ మందిరం నిర్మాణం చూస్తామా చూడమా, రామ జన్మభూమిలో గుడిని కడతారా లేదా అని బాగా ఇది ఉండే, కానీ అలా చాలా సంతోషంగా ఉంది. మరి మేము ఇరవై ఐదు సంవత్సరాల కింద కరసేవకు పోయినందుకు మా జన్మ ధన్యమైందని మేము ఇలా భావిస్తాము.
అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అన్నట్టు అంతటా రామనామమే మార్మ్రోగుతోంది. ఎన్నో ఏళ్ల నుండి ఎదురుచూస్తున్న రామమందిర నిర్మాణం ఎట్టకేలకు పూర్తి కావస్తుండటంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా పట్టణాల్లో కూడా రాముడి అక్షింతల కార్యక్రమాన్ని వివిధ సంఘాలు, సంస్థల ఆధ్వర్యంలో చేపట్టారు. అయోధ్య నుండి వచ్చిన రాములవారి అక్షింతలను ఆలయాల్లో పెట్టి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఇంటింటికి తిరుగుతూ వాటిని పంచిపెడుతున్నారు. ఈ సందర్భంగా మహిళలు మంగళహారతులతో శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. భజన కీర్తనలు ఆలపిస్తూ కోలాటమాడుతూ ఈ శోభాయాత్రలు కొనసాగుతున్నాయి. తలపై అక్షింతల కలశాన్ని పెట్టుకుని ఊరేగిస్తున్నారు. తలా కొద్దిసేపు ఈ కలశాన్ని తమ నెత్తిన ఎత్తుకుని భక్తులు ఊరేగింపులో పాల్గొంటున్నారు. పిల్లలు, పెద్దలు, యువకులు, మహిళలు అక్షింతలతో ఉన్న కలశాన్ని నెత్తిన ఎత్తుకుని నడిచేందుకు ఆసక్తిని చూపుతూ ముందుకొస్తున్నారు.
ప్రతి ఇంటికి కూడా ఇక్కడ పార్టీలకు, ప్రాంతాల, కులమతాలకు అతీతంగా ముస్లిమ్స్ కూడా, క్రిస్టియన్స్ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే శ్రీరాముడు అందరికీ దేవుడని వాళ్ళే చెప్తున్నారు. ప్రతి ఇంటికి కూడా అక్షింతలు, దేవుడి ఫోటో, ఆహ్వాన పత్రం వారికి బొట్టు పెట్టి పంతులు గారు మేమంతా కలిసి వెళ్ళి అందచేయడం జరుగుతుంది.
రాములవారి అక్షింతల రాక సందర్భంగా స్థానికంగా ఉన్న ఆలయాల్లో ప్రత్యేక పూజలు కూడా చేస్తున్నారు. ఇంటింటా తిరుగుతూ రాములవారి అక్షింతలతో పాటు అయోధ్య రామాలయంతో పాటు ముద్రించి ఉన్న శ్రీరాముడి ఫోటోతో పాటు కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను కూడా ఇంటింటికి పంచిపెడుతున్నారు. మహిళలు కూడా మంగళహారతులతో ఎదురొచ్చి స్వాగతం పలుకుతున్నారు. ప్రాణప్రతిష్ఠ జరిగే రోజు స్థానికంగా వివిధ కార్యక్రమాల నిర్వహణకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ఎన్నాళ్లో వేచిన ఉదయం సాకారమవుతున్న సమయంలో రామనామ జపంతో భక్తులు తన్మయులవుతున్నారు. ప్రాణప్రతిష్ఠకు వారం రోజుల ముందే ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయోధ్యలో జరిగే ప్రధాన కార్యక్రమాలకు సమాంతరంగా దేశవ్యాప్తంగా అన్ని రామాలయాల్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ రాముడి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాలుపంచుకుంటున్నారు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అంటే దేశమంతా పండుగే అన్నట్టుగా ఉత్సవ వాతావరణం కనిపిస్తోంది. హిందువులు ఏకం కావాలనే పిలుపుతో భక్తుల్లో ఉత్సాహం ఉరకలేస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ రామాలయాలతో పాటు గ్రామాల్లోని ఆలయాల్లో కూడా రామ భజనలు జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ ప్రాణప్రతిష్ఠ రోజు వరకు ప్రత్యేక కార్యక్రమాల స్కెడ్యూల్ రూపొందించుకున్నారు. ఆ స్కెడ్యూల్ను తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. ప్రభు రాముడు, రాజా రాముడు ఎవరికి వీలైనట్టుగా వారు పిలుచుకోవచ్చు. కానీ అందరూ ఏదో ఒక పేరుతో పిలవాల్సిందే. ఆధునిక భారత చరిత్రలో రాముడికి విడదీయలేని సంబంధం ఉంది. మరే దేవుడి పేరు ఈ స్థాయిలో జనసామాన్యంలో నలగలేదు. మనందరికీ ఇల్లుంది, రాముడికి ఇల్లేది? మనందరికీ సొంతూళ్లున్నాయి, రాముడికి సొంత ఊరిలో గౌరవం దక్కొద్దా అనే ప్రశ్నలు రాముడికి ఆత్మగౌరవం ఉండాలనే బలమైన సంకల్పానికి బాటలు వేశాయి. పిడికెడు మందితో మొదలైన రామజన్మభూమి ఉద్యమం పెద్ద స్థాయికి చేరడానికి ఈ చిన్న విషయాలే కారణం. ఇక్కడ ఏ దేవుడు గొప్ప, ఏ మతం గొప్పది అనే ప్రశ్నలకు, చర్చలకు తావులేదు. ఇలా మతపరమైన సంక్లిష్టమైన విషయం జన సామాన్యానికి అర్థమయ్యే అతి సామాన్యమైన అంశంగా మారిపోయింది. గతంలో రామాలయం కట్టాలా వద్దా అనే చర్చ జరిగేది. కానీ ఇప్పుడు రామాలయం కట్టాల్సిందే అని అందరూ కన్విన్స్ అయ్యారు. అంతేకాదు, ఆలయ నిర్మాణం ఎలా జరగాలో కూడా కోట్లాది మంది తమ అభిప్రాయాలు పంచుకునే స్థాయిలో ప్రాణప్రతిష్ఠ సమయం సమీపిస్తోంది. రాముడంటే రామాయణం మాత్రమే కాదు, రాముడంటే మన రాజు, రాముడంటే ఓ కొడుకు, రాముడంటే ఒక భర్త, రాముడంటే ఒక మంచి మనిషి. ఇలా రామతత్వాన్ని బాగా సరళీకరించారు. రాముడు గురించిన రకరకాల ప్రస్తావనల్ని సందర్భానుసారంగా తెలివిగా ఉపయోగించారు. అన్ని వర్గాలకు రాముడు కనెక్ట్ అయ్యేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇవన్నీ ఫలించిన కారణంగానే భవ్య రామ మందిరం రూపుదిద్దుకుంటోంది. రాముడితో తరతరాలుగా సామాన్యులు కనెక్ట్ అయ్యే అంశాలు చాలా ఉన్నాయి. చివరకు సామెతలు, భావోద్వేగాల్లోనూ రాముడు విడదీయలేని భాగమైపోయాడు. అందుకే భక్తులకు రాముడంటే దేవుడు మాత్రమే కాదు, అంతకు మించిన ఆత్మీయుడు.
రాముణ్ణి తలుచుకోకుండా ఏ పని చేయని వారు కోట్ల సంఖ్యలో ఉంటారు. ఇలా ప్రతి సందర్భాన్ని రాముడితో ముడిపెట్టడం సంప్రదాయంగా మారిపోయింది. చివరకు పలకరింపు కూడా రామ్ రామ్ అనేంతగా భక్తులు రాముడితో మమేకమైపోయారు. ఇన్నాళ్లుగా అంతర్లీనంగా ఉన్న భక్తి భావం ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ సమయంలో బయటకు పొంగుకొస్తోంది. చాలామంది భక్తులు సంతోషం పట్టలేక ఆనంద భాష్పాలు రాలుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాముడిపై భక్తిని చాటుకోవడానికి ఎన్ని మార్గాలున్నాయో అన్ని దారుల్లోనూ భక్తులు ప్రయత్నిస్తున్నారు. ఎక్కడా ప్రయత్నలోపం ఉండకూడదని సంకల్పించుకుని మరీ రామతత్వంలో మునిగి తేలుతున్నారు. త్రేతాయుగంలో శ్రీరామ పట్టాభిషేకానికి అయోధ్యవాసులు ఎంత ఎదురుచూశారో ఇప్పుడు యావత్ దేశం రామజన్మభూమిలో ప్రాణప్రతిష్ఠ కోసం ఎదురుచూస్తోంది. మా రాముడు దర్శనమిస్తాడనే ఆలోచనతో భక్తులు పులకించిపోతున్నారు. దేశంలో రామాలయం లేని ఊరు లేదు. అయినా సరే అయోధ్యలో రామాలయం ఉండాలనే చిరకాల వాంఛ తీరడంతో జన్మ చరితార్థమైందని భక్తులు భావిస్తున్న పరిస్థితి. అందరి చూపు అయోధ్య వైపే, అందరి నోటా రామమంత్రమే. రాముడి ఫీవర్తో ఊగిపోతున్న దేశంలో ప్రాణప్రతిష్ఠకు ముందు తర్వాత కూడా శ్రీరామనామం మార్మోగుతుంది అనడంలో సందేహం లేదు. దేశంలో ఇప్పుడు ఒకటే మంత్రం వినిపిస్తోంది, అదే రామమంత్రం. దేశంలో ఎవర్ని కదిపినా రాముడి చర్చే. ఎవరికి వారే రామాలయ నిర్మాణం, రామజన్మభూమి ఉద్యమం గురించి మాట్లాడుకుంటున్నారు. అప్పుడు ఎలాగో కరసేవలో పాల్గొనలేదు, ఇప్పుడు కనీసం రాముడి గురించి మాట్లాడుకుని ఈ సేవైనా చేద్దామని ఫిక్స్ అవుతున్నారు. గర్భగుడిలో బాలరాముడి విగ్రహం ప్రాణప్రతిష్ఠ కోసం యావత్ దేశం కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురుచూస్తోంది. రాముడు దేవుడు మాత్రమే కాదు, ఈ దేశంలో రాముడంటే ఓ ఎమోషన్. హిందువుల ఏడు పవిత్ర నగరాల్లో అయోధ్య కూడా ఒకటి. ప్రతి హిందువు తప్పక చూడాలని కోరుకునే పుణ్యక్షేత్రాలలో అయోధ్య ఒకటి. శ్రీరాముడు అయోధ్య నగరంలోనే జన్మించినట్లు చరిత్ర చెబుతోంది. రాముణ్ణి పూజించడం మాత్రమే కాదు, రాముణ్ణి చూసి అనేక విషయాల్లో స్ఫూర్తి పొందడం భక్తులకు అలవాటైపోయింది. మనిషంటే రాముడిలా ఉండాలంటారు, రాజ్యం అంటే రామరాజ్యమే అంటారు, రాముడిలాగా చెప్పిన మాటకు కట్టుబడి ఉండాలంటారు. ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే రాముడిలో ఉండే విశేషణాలకు లెక్కేం లేదు. సుగుణాల నిధి అయిన శ్రీరామచంద్రుడి ఆకారం దగ్గర్నుంచి వ్యక్తిత్వం వరకు అన్ని విషయాలు భక్తుల్ని విశేషంగా ఆకర్షించేవే. రాముడు తన జీవితాన్ని నియమబద్ధంగా గడిపాడు. మనుషులు ఎలా జీవించాలో ఆచరించి చూపించిన ఏకైక దేవుడు రాముడు. అందుకే రాముడంటే భక్తులకు అంత అభిమానం, ఎక్కడా లేని ఆత్మీయత. ఓ మామూలు మనిషిలాగే ఈ భూమిపై నడయాడిన రాముడు మంచి నడవడిక, ఆదర్శ వ్యక్తిత్వంతో మనిషే దేవుడు కావచ్చని నిరూపించాడు. ఇదే రామతత్వంలోని విశిష్టత. ఈ గుణాలకు మురిసే ఎందరో కవులు రాముడి మీద పద్యాలు రాశారు, వాగ్గేయకారులు కీర్తనలు పాడారు. రాజంటే రాముడిలా ఉండాలంటారు. ప్రజల కోసం వ్యక్తిగత జీవితాన్ని కూడా త్యాగం చేసిన ఘనత రాముడిదే. అందుకే రామా అని పిలవగానే ఖచ్చితంగా పలుకుతాడనేది భక్తుల నమ్మకం.
ఎందుకంటే అండపిండ బ్రహ్మాండమంతటా నిండి ఉన్నది రామనామము.
అవును.
అసలు ఆత్మ సంయమ యోగ సిద్ధికి ఆయుధము శ్రీరామనామం.
చెడగొడుతుంటే ఏకాగ్రతని ఆ సందర్భంలో రామనామంతో, రామనామం అనే ఆయుధంతో వాటన్నిటినీ కూడా ఎదుర్కొని నిశ్చల స్థితికి చేరుకుంటుంది.
రాముణ్ణి సంతృప్తిపరచడానికి పెద్ద ఘనకార్యాలు చేయక్కర్లేదని, మంచి వ్యక్తిత్వం అలవరుచుకుంటే చాలని భక్తులు నమ్ముతారు. ఆత్మశుద్ధికి ప్రాధాన్యత ఇచ్చే దేవుడిగా రాముడికి పేరుంది. రాముడి కథలోనే చాలా నీతులున్నాయి. అసలు నీతి కథలన్నింటికీ మూలం రాముడి కథే. రాముడి గురించి సరిగా తెలుసుకుంటే ఇక కొత్తగా ఏమీ నేర్చుకోవాల్సిన పని లేదని కూడా చెబుతారు. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. రాముడి జీవితాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని ఆయనలా ఉండడానికి ప్రయత్నిస్తే స్వర్గం అదే వస్తుందనేది భక్తుల నమ్మకం. కేవలం రాముడి పేరు పిల్లలకు పెడితే చాలు, వారికి ఎన్నో కొన్ని రాముడి లక్షణాలు వచ్చేస్తాయనే నమ్మకం కూడా భక్తులకు ఉంది. ఈనాటికి పేరు పెట్టడానికి రాముడికి మించిన పాపులర్ పేరు మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. అందుకే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ అంటే భక్తులంతా తమ ఇంట్లో పండగలాగే ఫీలవుతున్నారు. ఎవరికి వారే బాలరాముణ్ణి స్వాగతించడం కోసం తోచిన విధంగా ప్రత్యేక కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారు. రాముడు జాతిని ఏకం చేశాడు. రామ మంత్రం ప్రణవనాదంలా మార్మోగుతోంది. రాముడి కోసం భక్తులంతా ఒకటయ్యారు. రాముడికి సంబంధించిన ఏదో కార్యక్రమంలో పాల్గొనాలనే ఆసక్తి అందరిలో కనిపిస్తోంది. ఇంతకు మించిన అద్భుత సందర్భం మరొకటి ఉండదనే అనిర్వచనీయ అనుభూతి వ్యక్తమవుతోంది. ఎవరిని కదిలించినా రామభజనే వినిపిస్తోంది. ఎవరిని మాట్లాడించినా రాముడి గుణగణాల వర్ణనే. రాముడి రాక కోసం ఎదురు చూస్తున్న భక్తులు అంతకంతకు భక్తి సముద్రంలో తడిసి ముద్దవుతున్నారు.
భారత్లో ఇప్పుడు ఎక్కడ చూసినా అయోధ్య రామ్ మందిర్ ముచ్చటే. ఎక్కడ విన్నా జై శ్రీరామ్ నినాదమే వినిపిస్తోంది. మరో నాలుగు రోజుల్లో అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరగబోతోంది.
ఇప్పటికే దేశంలో శ్రీరాముడి ఫీవర్ షురూ అయింది. రాముడి పుస్తకాల విక్రయాలు పెరిగాయి. రామాయణం పుస్తకాలకు డిమాండ్ పెరిగింది. రాముడి టాటూలు, రాముడి ఫేవరెట్ వంటకాలు, రాముడి బొమ్మల విక్రయాలు, ఇలా రాముడికి సంబంధించిన ప్రతి దానికి గిరాకీ పెరిగింది. అయోధ్యలోని రామ మందిరంలోకి శ్రీరామ్లల్లా అడుగుపెట్టారు. శ్రీరామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జనవరి ఇరవై రెండున జరగనుంది. జనవరి పదహారు నుంచి ప్రాణప్రతిష్ఠ పూజలు ప్రారంభమయ్యాయి. అయోధ్య నగరమంతా రామమయంగా మారిపోయింది. ప్రతి చోటా జై శ్రీరామ్ నినాదాలు వినిపిస్తున్నాయి. దీన్ని చూస్తుంటే అయోధ్యకు నాటి త్రేతాయుగం వచ్చినట్టుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రస్తుతం అయోధ్యలోని ప్రతి ఇంట్లో, ప్రతి దుకాణంలో, ప్రతి చౌరస్తాలో రామనామం తాండవమాడుతోంది. జనవరి పదహారున నిర్మోహి అఖారాకు చెందిన మహంత్ దినేంద్రదాస్, పండితులు సునీల్ దాస్ అయోధ్య రామమందిరంలోని గర్భాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు కలశయాత్ర చేపట్టారు. జనవరి పదిహేడున శ్రీరామ్లల్లా నూతన విగ్రహాన్ని మొదటిసారిగా ఆలయంలోనికి తీసుకొచ్చారు. ఇప్పుడు బాలరాముడు గర్భగుడిలో కూడా అడుగుపెట్టాడు. శ్రీరామ్లల్లాకు జరిగే పట్టాభిషేకం కోసం అయోధ్య వాసులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బుధవారం నుంచి అయోధ్యకు ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కు చెందిన రెండు విమానాల రాకపోకలు ప్రారంభమయ్యాయి. ఈ విమానం అయోధ్యతో కోల్కతా, బెంగళూరులను కలుపుతుంది. ప్రస్తుతం అయోధ్యలో ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయల విలువైన రెండు వందలకు పైగా అభివృద్ధి ప్రాజెక్టులు కొనసాగుతున్నాయి. ముప్పై ఏడు శాఖలు ఈ ప్రాజెక్టులను పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యాయి. U P housing and development board పన్నెండు వందల ఎకరాల్లో న్యూ అయోధ్య టౌన్షిప్ను అభివృద్ధి చేయడానికి ప్రణాళిక రూపొందించింది. జనవరి ఇరవై రెండున అయోధ్యలో జరగనున్న రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి ఉత్తరప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భిన్నమైన వాతావరణం నెలకొంది. రాముడి గుడి గురించే సర్వత్రా చర్చ నడుస్తోంది. గ్రామాలు, నగరాల్లో అన్ని చోట్ల ఊరేగింపులు, రామభజనలు, కీర్తనలు మార్మ్రోగిపోతున్నాయి. రామ్ చరిత్ మానస్ నిరంతర పారాయణాలు నిర్వహించబడుతున్నాయి. రామభక్తుల ఉత్సాహాన్ని చూసిన యోగి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున సన్నాహాలు చేసింది. యాక్షన్ ప్లాన్ కింద జనవరి ఇరవై రెండు వరకు అన్ని బస్సుల్లో ఏర్పాటు చేసిన పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్లో రామభజన ప్లే చేయాలని ఆదేశాలిచ్చారు. జనవరి పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అయోధ్యలోని దేవాలయాల్లో భజన కీర్తన, రామాయణ పారాయణం, రామ్ చరిత్ మానసులు, సుందరకాండ కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశాలున్నాయి. ఉత్తరప్రదేశ్లో ఈ నెల ఇరవై రెండున పాఠశాలలకు సెలవుపై ఆదేశాలు జారీ చేశారు. జనవరి ఇరవై రెండున రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలలతో పాటు మద్యం దుకాణాలను కూడా మూసివేస్తున్నారు. మధ్యప్రదేశ్లోనూ పాఠశాలలు, కళాశాలలకు ఇరవై రెండున సెలవు ప్రకటించారు. మధ్యప్రదేశ్లో ఆ రోజు మద్యం దుకాణాలను మూసివేయనున్నారు. ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా గోవా ప్రభుత్వం ప్రభుత్వ కార్యాలయాలకు, పాఠశాలలకు, కళాశాలలకు సెలవు ప్రకటించింది. ఛత్తీస్గఢ్లో కూడా జనవరి ఇరవై రెండున పాఠశాలలు, కళాశాలలు మూసివేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేసింది. హర్యానాలో కూడా రామ్లల్లా పవిత్రోత్సవం నాడు ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు మూసివేయనున్నారు. ఆ రోజున మద్యం దుకాణాలను కూడా మూసివేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రామనామ ప్రకంపనలు అమెరికాకు సైతం వ్యాపించాయి. అమెరికాలోని ఇరవై ఒక్క నగరాల్లో జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తిస్తూ రామభక్తులు ర్యాలీలు నిర్వహించారు. Atlanta, Boston, Chicago, Houston, New York, San Francisco, California తదితర నగరాల్లో విహెచ్పి అమెరికా ఆధ్వర్యంలో శని ఆదివారాల్లో ఈ ర్యాలీలు జరిగాయి. రామకోటి, రామజపం, రామనామం, రామభజన, రామకీర్తన, రాముడి పూజ ఇలా ఒకటేమిటి తోచిన అన్ని మార్గాల్లో తమ భక్తిని చాటుకుంటున్నారు భక్తులు. ఇప్పుడు ఎక్కడ చూసినా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠపైనే చర్చ జరుగుతోంది. ఆలయాల్లో ప్రారంభోత్సవాలలో ప్రధానంగా జరిపించే ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వెనుక కొన్ని యుగాల నాటి సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు దాగి ఉన్నాయి. గుడి లోపల దేవుడి ఆకారంలో ఉండేది ఒక రాయి. ఆ రాతిని అద్భుతమైన ఆకారంలో చెక్కినంత మాత్రాన వెంటనే వరాలు ఇచ్చే దేవుడు అయిపోడు.
ఓ శిల్పి ఆ రాతిని ఎంత అద్భుతంగా అందంగా తీర్చిదిద్దినా అందులో ప్రాణశక్తి లేనంత వరకు అది ఓ విగ్రహంలానే మిగిలిపోతుంది. ఎప్పుడైతే వేద మంత్రాల ద్వారా ఆ విగ్రహంలో ప్రాణశక్తిని నింపుతారో అప్పుడు మాత్రమే నిత్యం మనం కొలిచే దేవుడిగా ఆ విగ్రహాన్ని భావిస్తాం. మన చుట్టూ ఉండే దేవాలయాల్లో చూసే దేవుళ్ళు, దేవతల విగ్రహాలకు కూడా ఈ ప్రాణప్రతిష్ఠను జరిపించారు కాబట్టే ఆయా ఆలయాలు మూతపడకుండా నిత్యం పూజలు అందుకుంటున్నాయి. ఒక మనిషిలో బ్రహ్మ ఎలా అయితే అన్ని అవయవాలను సమకూర్చి ప్రాణం పోస్తాడో అదేవిధంగా మనిషి ఓ రాయికి చక్కటి రూపాన్ని అందించి సమస్త వేదాలు ఉపనిషత్తులపై జ్ఞానం ఉన్నవారు ఆ రూపానికి వేదమంత్రాల ద్వారా ప్రాణశక్తిని అందిస్తారు. దీనికి సరైన ముహూర్తాన్ని కూడా ముందుగానే చూసుకుంటారు. అంటే విగ్రహ రూపంలో ఆ దేవుడు మరలా జన్మించినట్లే. ఆలయాల్లో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కంటే ముందు మూర్తి ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేస్తారు. అంటే ఆ విగ్రహాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠిస్తారు. ఆ తర్వాత ఆ విగ్రహంలోకి ప్రాణశక్తిని నింపుతారు. దాన్నే ప్రాణప్రతిష్ఠ అంటారు. ఒక్కసారి ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆలయంలోని విగ్రహం సాక్షాత్తు ప్రాణంతో ఉన్న దేవుడితో సమానం. ఒక మనిషి తన దైనందిన జీవితంలో ఏవైతే స్వీకరిస్తాడో అవన్నీ కూడా ప్రాణప్రతిష్ఠ తర్వాత విగ్రహ రూపంలో ఉన్న దేవుడికి మనసా వాచా కర్మణా సమర్పించాల్సిందే. అందుకే యావత్ భారతదేశంలో ఉన్న ఆలయాలు, మహాపుణ్యక్షేత్రాలు నిత్యం పూజలు పురస్కారాలతో వైభోగంగా మెరిసిపోతూ ఉంటాయి. ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత కొన్ని తరాల పాటు ఆ వైభోగం కనిపిస్తూనే ఉంటుంది. ఇకపై అయోధ్యలో కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఘనంగా పూజలు అందుకోనున్నాడు. ఈ క్రమంలో జనవరి ఇరవై రెండవ తేదీన బాలరామునికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
దేశంలో రామాలయం లేని ఊరుండదు. దేశవ్యాప్తంగా లక్షల సంఖ్యలో రామాలయాలున్నా అందుకే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠకు సమాంతరంగా దేశంలోని అన్ని రామాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ప్రతి ఊరిలో ఖచ్చితంగా ఓ రామాలయం ఉంటుంది. అయినా సరే రామజన్మభూమి అయిన అయోధ్యలో భవ్య రామమందిర నిర్మాణం ప్రతి భక్తుణ్ణి పులకింపజేస్తోంది. రాముల వారికి ప్రాణప్రతిష్ఠ జరగబోయే రోజు కోసం యావత్ దేశం ఎదురుచూస్తోంది. రాముడికి సంబంధించిన అద్భుత ఘట్టం ఆవిష్కృతమయ్యే సమయంలో రాముడికి సంబంధించి ఏ పని చేసినా పుణ్యమే అనే నమ్మకం కూడా కోట్లాది మంది భక్తుల్ని ముందుకు నడిపిస్తోంది. రామసేవలో పాలు పంచుకునే అపురూపమైన క్షణాలు వచ్చాయని భక్తులంతా తన్మయత్వంతో ఊగిపోతున్నారు. రాముడి కోసం వేల సంఖ్యలో కానుకలు ప్రపంచం నలుమూలల నుంచి అయోధ్యకు చేరుకుంటున్నాయి. భక్తులంతా తమ శక్తిమేర రామసేవలో పాల్గొంటున్నారు. ప్రాణప్రతిష్ఠ సందర్భంలో రాముడి కోసం చేసే ప్రతి కార్యక్రమం పవిత్రమైందే అంటున్నారు భక్తులు. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తరుణంలో దేశవ్యాప్తంగా ప్రముఖ రామాలయాల్లో పూజలు జరుగుతున్నాయి. అంతగా వెలుగులోకి రాని ఆలయాల్లో సైతం ధూపదీప నైవేద్యం కైంకర్యాలు మొదలయ్యాయి. ఎక్కడికక్కడ స్థానిక రామాలయాల విశిష్టత ఏంటో పూజారులు భక్తులకు వివరిస్తున్నారు. రాముడితో ముడిపడిన ఆలయాలకు దేశంలో కొదవలేదు. రామాయణంలో కీలక ఘట్టాలకు సాక్ష్యంగా నిలిచే ప్రదేశాల్లో ఉన్న ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రామాయణాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ, నాటి రాముడి జీవితాన్ని మననం చేసుకుంటూ దేశంలో రాముడి పాదముద్రల్ని అన్వేషిస్తున్నారు భక్తులు. హిందూ సంప్రదాయంలో దేవుళ్ళు ఎందరు ఉన్నా శ్రీరాముడికి ఉన్న ప్రత్యేకత వేరు. రామయ్య వంటి యువకుడు తమ ఇంట్లో కూడా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకునే ఉత్తమ పురుషుడు రాముడు. బంధాలు, అనుబంధాలు, బాధ్యతలకు అర్థమేంటో చెప్పిన వ్యక్తి రాముడు. జీవితంలో ఏర్పడే కష్టాలను ధైర్యంగా ఎదుర్కొన్న ధీరోదాత్తుడు రాముడు. మానవతా విలువలు, సంస్కృతి, సంప్రదాయాలకు అర్థం చెప్పిన దేవుడు రాముడు. రాముడి జీవితంలో అడుగడుగు ఆదర్శమే. ఎలా జీవించాలో ఆయన్ని చూసి నేర్చుకోవచ్చు. అంతగా భక్తులపై తన ముద్ర వేసిన దేవుడు మరొకరు లేరంటే అతిశయోక్తి కాదు. అందుకే రాముడు కేవలం దేవుడిగానే కాకుండా ఆదర్శ పురుషుడిగా, మహనీయుడిగా పూజలందుకుంటున్నాడు. జీవితంలో కష్ట సుఖాల్ని అనుభవిస్తూ ఎక్కడా వ్యక్తిత్వ లోపం లేకుండా జీవించొచ్చని నిరూపించాడు శ్రీరామచంద్రమూర్తి. ఉత్తమ కుమారుడిగా, ఆదర్శ సోదరుడిగా, ధర్మస్వరూపుడైన భర్తగా, పురుషోత్తముడైన రాముడి సరిసాటి మరొకరు లేరు. భారతీయ జీవన విలువలకు మూలమైన దాంపత్య ధర్మానికి, కుటుంబ వ్యవస్థకు మూల పురుషుడు కూడా శ్రీరాముడే. ప్రతి భారతీయుడికి రాముడి జీవితమే ఆదర్శం. ఎన్ని యుగాలైనా, ఇంకెన్ని తరాలు గడిచినా రాముడే ఆదర్శనీయుడు, ఆయనే ఆరాధనీయుడు. జీవితాన్ని సార్థకం చేసుకోవడం ఎలాగో చేసి చూపించిన ఉదాత్తుడు శ్రీరాముడు. తల్లిదండ్రులకే కాదు, జన్మభూమికి కూడా ప్రతి వ్యక్తి ఎలా రుణపడి ఉండాలో చెప్పిన వ్యక్తి రాముడు. రావణ సంహారం తర్వాత లంకను వదిలి వచ్చే ముందు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న రాముడి మాటలు ఇప్పటికీ అందరికీ వేదమంత్రాలతో సమానమే. జన్మభూమి గురించి ఇంతకంటే గొప్పగా మరెవరూ చెప్పలేకపోయారు. ఎంత ఉన్నతమైన శిఖరాలను అధిరోహించినా మాతృభూమిని మించిన స్వర్గం మరొకటి లేదని భావించాలనేది రాముడి సందేశం. దేశంలో కుటుంబ వ్యవస్థ ఇప్పుడున్నంత బలంగా కొనసాగటానికి ప్రధాన కారణం రాముడే అనే వాదన ఉంది. మనిషికి వ్యక్తిగత బాధ్యతలతో పాటు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలు ఉంటాయని, అన్నింటినీ నెరవేరిస్తేనే పూర్ణ పురుషుడవుతాడని ఆచరించి చూపినవాడు రాముడు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః.